నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి జిల్లా తాజంగిలో ఘనంగా హోలీ పండుగ. అల్లూరి జిల్లాలో పలుచోట్ల చిన్నారులు హోలీ పండుగ ఆనందాలు. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం తాజంగిలో హోలీ పండుగ రోజు గిరిజనులు వింత ఆచారం. తాజంగి గ్రామంలో గిరిజనులు హోలీ పండుగని 60 అడుగుల కర్రల టవర్ని పొడుగ్గా నిర్మించి దహనం చేసి హోలీ పండుగని జరుపుకుంటారు. ఈ టవర్ని హోలీ టవర్ అని అంటారు. తాజంగి గ్రామంలో బీటా లైన్ వీధిలో రాధాకృష్ణ ఆలయం వద్ద ఒడిశా నుంచి వలస వచ్చిన ఆదివాసీలు హోలీ పండుగను సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటారు. గ్రామస్తులు హోలీ టవర్ని నిర్మించేందుకు అడవికి వెళ్ళి ఎత్తైన చెట్లు నరికి గ్రామానికి తీసుకువస్తారు. అనంతరం హోలీని పురస్కరించుకొని ఆలయం ఎదుట 60 అడుగుల ఎత్తులో కర్రల పోగును నిర్మిస్తారు. గ్రామంలో గ్రామస్తులు కృష్ణుని ఆలయం వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఒక జెండాని పట్టుకొని పూజా కార్యక్రమంలో అనంతరం గ్రామంలో సంబరాలు జరుపుకుంటూ జెండాని ఊరేగిస్తారు. ఊరేగించిన అనంతరం జెండా టవర్ చివర్న ఉంచుతారు. హోలీ పండుగ తెల్లవారుజామున టవర్ని దహనం చేస్తారు. దహనం చేసిన అనంతరం టవర్ చివరికి కట్టిన జెండా ఏ దిక్కున పడితే ఆ దిక్కున పాడి పంటలు బాగా పండుతాయని ఆ గ్రామస్తుల నమ్మకం. అలాగే ఈ జెండాను పట్టుకున్న వ్యక్తులకి గ్రామస్తులు కొంత నగదును బహుమానంగా అందజేస్తారు. అనంతరం ఆ వ్యక్తిని ఊరంతా ఊరేగించి సత్కరించడం ఆ ఊరి గ్రామస్తుల ఆచారం. హోలీ పండుగ పర్వతలను పురస్కరించుకొని ఆ ఊరి యువతి యువకులు రంగులు పూసుకొని హోలీ పండుగని జరుపుకుంటారు.